విశ్వసృష్టి పరమాత్మకు సాష్టాంగ నమస్కారములు. నిరంతర జీవన ప్రయాణంలో ఒక ఇద్దరు తల్లిదండ్రులు వాళ్ళు ముసలి వాళ్ళు అయిపోయినారు. పిల్లల్ని పెద్ద చేసి అమెరికా కూడా పంపించేశారు. మంచి ఉద్యోగం వచ్చింది. ప్రతి నెల కూడా వీళ్లకు ప్రతి నెల డబ్బులు వీళ్ళకి అందుతుంది. ప్రతి వారానికి ఒకసారి పిల్లవాడు మాట్లాడుతున్నాడు, ఆనందపడుతూ ఉన్నారు. ఇట్లా జరుగుతున్న సమయంలో ఒక అమ్మాయిని వాడు ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. చేసుకోగానే నెలకు ఒక్కసారి కూడా మాట్లాడట్లేదు. వీళ్ళు ఏమన్నారంటే, నాయనా నీ డబ్బుల కంటే నువ్వు నీ గొంతు వినాలి నాయనా, నువ్వు దయచేసి నువ్వు మాట్లాడరా, మాకు డబ్బుల కంటే నువ్వే నాకు ముఖ్యం చెప్పి వీళ్ళిద్దరూ అడుగుతున్నారు. అయినా కూడా అతను పట్టించుకోలేదు. తర్వాత పెళ్లి చేసి ఇద్దరు పిల్లలు పుట్టారు. పిల్లలు పుట్టగానే ఇద్దరు పిల్లలు పుట్టగానే ఇప్పుడు రెండు నెలలు కాదు కదా, నాలుగు నెలలకు ఒకసారి కూడా మాట్లాడడం మానేశారు. వెంటనే వాళ్ళు ఫోన్ చేసి, నాయనా ఏం నాయనా ఇలా చేస్తున్నావు, నువ్వు మాట్లాడరా అంటే, నాకు తేప తేపకు మాట్లాడాలంటే నాకు సమయం లేదు, నన్ను విసిగించవద్దని చెప్పి కోప్పడతాడు. ఇది గమనించినటువంటి తల్లిదండ్రులు ముసలి వాళ్ళిద్దరు కూడా వచ్చిన డబ్బులు ప్రతి నెల వచ్చిన డబ్బులను వెనక్కి పంపించేస్తారు. ఇలా ఐదారు నెలలు వెనక్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు అతను మాట్లాడటం మానేశాడు. ఇక్కడ పూజ ఒక గుడిలో పూజారి దగ్గర పనిచేసి ఆ గుడిలో అన్నీ కూడా క్లీన్ చేసి దేవుడికి సేవలు చేస్తున్నారు ఇద్దరు భార్యాభర్తలు కూడా ముసలోళ్ళు. అప్పుడు పూజారి అంటాడు, మరి మీరు ఇప్పుడు వయసు మీద పడింది కదా, మరి మీరు పొరపాటున ఏదైనా జరిగితే మీకు దహన సక్రియలు ఎవరు చేస్తారంటే, నాయన ఆ పరమేశ్వరుడు చేస్తాడంటే, ఏం చేస్తాడమ్మా, మీ కొడుకు అక్కడ ఉన్నాడు కదా అని చెప్పినా కూడా వినలేదు. అయినా కూడా ఎందుకు నాయనా, వాళ్ళు రాకపోతే నువ్వే దహనక్రియ చెయ్యి, ఏమవుతుంది, దానివల్ల నష్టం ఏముంటుంది అని చెప్పి ఆ తల్లిదండ్రులు ఇద్దరు బోరుమని ఆ యొక్క పూజారి కాళ్ళ మీద పడి ఏడుస్తారు. ఇటువంటి పరిస్థితి ఎవరికి కూడా రారాదు. ఇటువంటి ఇటువంటి క్రియలు దయచేసి తల్లిదండ్రులను బాధ పెట్టరాదని దయచేసి విన్నవిస్తున్నాను. ఫారిన్లో వెళ్ళినటువంటి విద్యార్థులు ఇది గమనించ ప్రార్థన.